పతనం దిశగా కాంగ్రెస్, ఇరవై శాతానికి vote bank down. India Today C voter survey survey జరిగిన సమయం జనవరి రెండు, ఫిబ్రవరి తొమ్మిది. ఐదు వందల నలభై మూడు మొత్తం లోక్సభ స్థానాలు, డెబ్బై ఎనిమిది కాంగ్రెస్ గరిష్టంగా గెలిచే సీట్లు. పన్ పన్నెండు వేల ఐదు ఒక లక్ష ఇరవై ఐదు వేల ఒక వంద ఇరవై మూడు సర్వేలో పాల్గొన్న ప్రజలు ప్రజలు ఒక లక్ష ఇరవై ఐదు వేలు పాల్గొన్నారట. ఇప్పటికిప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఎంపీ ఎన్నికలు జరిగితే హస్తం పార్టీకి లభించేది డెబ్బై ఎనిమిది స్థానాలే. గత ఎన్నికలతో పోలిస్తే ఇరవై ఒక్క స్థానాలు తక్కువ. ఇండియా టుడే సీ ఓటర్ సర్వేలో వెల్లడి. తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో వ్యతిరేకత. రాష్ట్రాల్లో అసమర్థ పాలన, అంతర్గత కుమ్ములాటలు, అనాలోచిత నిర్ణయాలు వెరసి కాంగ్రెస్ పార్టీపై దేశ ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లుతున్నది. ప్రతిపక్ష ఇండియా కూటమిలో పెద్దన్నగా చెప్పుకుంటున్న కాంగ్రెస్ తీరుపై ఆ కూటమి పక్షాలే బహిరంగంగా విమర్శలకు దిగుతున్నాయి. మూడు రాష్ట్రాల్లో అధికారం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలను ప్రజలు తిరస్కరిస్తున్నారు. వీటన్నిటిని విశ్లేషిస్తే కాంగ్రెస్ పార్టీ పతనం దిశగా వెళుతున్నట్టు ఇక్కడ వార్త రాసుకొచ్చిండ్లు. నిజానికి ఇప్పటికిప్పుడు తెలంగాణలో గనక ఎన్నికలు జరిగితే ఎంత లేదన్నా టిఆర్ బీఆర్ఎస్ పార్టీ ఎనభై సీట్లతోటి బంపర్ మెజార్టీతోటి గెలుస్తుంది. రెండు సంవత్సరాల క్రితం తెలంగాణ ప్రజలు ఎట్లయితే బీఆర్ఎస్ పార్టీ మీద కావచ్చు, కేసీఆర్ ఎమ్మెల్యేల మీద కావచ్చు, కేసీఆర్ పాలన మీద కావచ్చు కక్ష కట్టినట్లు కేసీఆర్ని ఓడగొడితే తప్పించి తెలంగాణకు మోక్షం లేదని, తెలంగాణ ప్రజల అభివృద్ధి చెందరని ఎంత కసిగా ఓట్లేసిందో అంతకు రెట్టింపు కసితోటి ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఉన్నారు. ఒక తెలంగాణ ప్రజలే కాదు, దేశవ్యాప్తంగా ప్రజలు కూడా కాంగ్రెస్ మీద విసుగెత్తిపోతానులట. ఇరవై దగ్గర దగ్గర ఇరవై శాతం ఓట్ బ్యాంకింగ్ని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కోల్పోయిందట. ఒకవేళ ఇప్పటికిప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కనుక జరిగితే డెబ్బై ఎనిమిది స్థానాలకే కాంగ్రెస్ పార్టీ క్లోజ్ అయ్యే అవకాశం ఉన్నట్టు కూడా ఇక్కడ ఈ వార్త రాసుకొచ్చింది. ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు బీజేపీకి ఇక తిరుగులేదు దేశంలో, బీజేపీకి దేశంలో తిరుగులేదు. ఇప్పుడు బీజేపీ జాతీయ పార్టీ, కాంగ్రెస్ జాతీయ పార్టీ. కానీ బీజేపీలో కుమ్ములాటలు ఉండయి, బీజేపీలో వ్యక్తిగత ఇంట్రెస్టులు ఉండయి, వ్యక్తిగత ఆసక్తులు ఉండయి. పార్టీ ఒకరిని సూచిస్తే కథ మీకు ఆయనే ముఖ్యమంత్రి. అందుకే బీజేపీ పార్టీ దేశాన్ని శాసించగలుగుతుంది. అన్ని రాష్ట్రాలలో పరోక్షంగానో ప్రత్యక్షంగానో అధికారానికి వాళ్ళు చేరువవుతున్నారు. వాళ్ళొక సిద్ధాంతం మీద ఉన్నారు, ఇక ఆ సిద్ధాంతాన్ని పట్టుకొని నడుస్తున్నారు. అభివృద్ధి చేస్తుందా బీజేపీ, అభివృద్ధి చేస్తలేదా, దేశాన్ని విచ్ఛిన్నం చేస్తుందా, కులాల మధ్య పంచాయతీ పెడుతుందా, మతాల మధ్య పంచాయతీ పెడుతుందా, దేశాన్ని వెనుకకు తీసుకుపోతుందా అనేది పక్కన పెడితే వాళ్ళ పార్టీలో మాత్రం క్రమశిక్షణగా ఉంటారు సభ్యులు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, క్రమశిక్షణగా పార్టీ నియమ నిబంధనలకు లోబడి పార్టీ లైన్ దాటకుండా ఉంటారు. కానీ ఇలా ఎప్పుడు అంతర్గత కొట్లాటలే, ఎప్పుడు అంతర్గత కొట్లాటలే, గ్రూపులొల్లీలు, గ్రూప్ తగాదాలు, వాళ్ళకు వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళకు వాళ్ళే తిట్టుకుంటారు, పార్టీ పరువును తీసుకొచ్చి బజార్లో పడేస్తారు. అందుకే కాంగ్రెస్ మొత్తం పతన దిశగా పోతుంది అటు దేశవ్యాప్తంగా. ఇక మన దే మన రాష్ట్రంలో చూస్తలేమా, ఏ పది గ్రూపులు ఉన్నాయి మన రాష్ట్రంలో. తీన్మార్ మల్లి గారిది ఒక గ్రూపు, కోమటిరెడ్డి బ్రదర్స్ది ఒక గ్రూపు, అటు పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది ఒక గ్రూపు, మొన్న ఆయనే ఇంకో ఆయన రంగారెడ్డిలోకి ఆయనే ఆయనదో గ్రూపు, ఖమ్మం పొంగులేటి శ్రీనివాసరెడ్డిదో గ్రూపు. ఇట్లా ఎవరికి వాళ్ళే గ్రూపులు కట్టుకొని పాలనను గాడి కొదిలే గాలి కొదిలేసి వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం, వ్యక్తిగత అభివృద్ధి కోసం ప్రజలను గాలి కొదిలేస్తారు, పాలనను గాలి కొదిలేస్తారు. ఇక కాబట్టి ఇట్లున్నదట. ఐదు వందల నలభై మూడు స్థానాలకు పోటీ చేస్తే డెబ్బై మూడు స్థానాల వరకు వచ్చి ఆగిపోతుందట కాంగ్రెస్ పార్టీ. ఇక మీరు దేశంలో అధికారంలోకి వచ్చేది ఎప్పుడు, ఈ బీజేపీని ఎదుర్కొనేది ఎప్పుడు, ఈ మత చిచ్చును పరిష్కరించేది ఎప్పుడు? ఇప్పట్లో అయ్యే పని లేదు కాదు.